ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు కూడా వర్తిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో చాలా చాకచక్యంగా ముందుకు పోతుంది బీజేపీ పార్టీ. అసలు బీజేపీ ఆడ డైరెక్ట్ ఒక్క సీటు కూడా గెలవదు పోటీ చేస్తే. అట్లాంటి బీజేపీ ఇప్పుడు మంత్రులై కూసుర్రు. అక్కడ కూటమి, మహాకూటమి పేరుతో చంద్రబాబు నాయుడు, టీడీపీ, పవన్ కళ్యాణ్ జనసేన, అట్లాగే బీజేపీ, ఈ మూడు కలిసి మహాకూటమి పేరుతో అక్కడ అధికారంలోకి వచ్చినాయి. ఇప్పుడు నెక్స్ట్ స్ట్రాటజీ బీజేపీ ఏం స్టార్ట్ చేస్తుందంటే చంద్రబాబును తీసేసి పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రిగా చేయడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఆ రకంగా ఒప్పందం జరిగింది. అందుకనే చంద్రబాబు చెప్తే వినే కంటే నరేంద్ర మోడీ ఏం చెప్తే చేస్తున్నాడు. ఒకప్పుడు సోషలిజం భావాలన్నటువంటి పవన్ కళ్యాణ్ ఇప్పుడు తెల్లారులేస్తే సనాతన ధర్మం సనాతనిగా మారిపోయిండు. కొన్ని రోజులు కాషాయ బట్టలు గడ్డం పెంచుకుంటూ తిరిగిండు. అంటే నరేంద్ర మోడీ, బీజేపీ, ఆర్ఎస్ఎస్ కనుసన్నల్లో నడుస్తున్నాడు పవన్ కళ్యాణ్. ఎందుకనే చంద్రబాబును కట్ చేసి దాంట్లో కొంతమందిని గుంజి పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రి చేస్తారు. ఎందుకంటే మరి పవన్ కళ్యాణ్ మీద ప్రేమనా నరేంద్ర మోడీ కంటే కాదు. బీజేపీ ఆంధ్రప్రదేశ్లో సొంతంగా అధికారంలోకి రావాలంటే చంద్రబాబును తొక్కాలి. చంద్రబాబును డైరెక్ట్ బీజేపీ తొక్కడం కరెక్ట్ రాదు కాబట్టి, అంత శక్తి సామర్థ్యాలు లేవు కాబట్టి పవన్ కళ్యాణ్ చేత తొక్కిస్తారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇమేజ్ డ్యామేజ్ చేసి ఆయన పక్కకు పెట్టేసి పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి చేస్తాడు. పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి చేసి ఒక సంవత్సరం 2 సంవత్సరాలు నడిపించిన తర్వాత పవన్ కళ్యాణ్ తొక్కి బీజేపీ టీడీపీ నుండి కొంతమందిని, జనసేన నుండి కొంతమందిని తీసుకొని అప్పుడు బీజేపీ సొంతంగా అధికారంలోకి వస్తుంది. అంటే బీజేపీ మిత్రపక్షాలతోటి ఉన్న ఏ మిత్రపక్షం బాగుపడలే. మనం చూడొచ్చు ఇక్కడనే జేడీయూ తిరుగులేని పార్టీ, నితీష్ కుమార్ తిరుగులేని పార్టీ బీహార్లో. బీజేపీ తోటి ఎప్పుడైతే అంటకాగిండో ఆయన సీట్లు తగ్గినాయి, ఆయన ముఖ్యమంత్రి పదవికే ఎసరొచ్చింది. రేపు ఆయన ముఖ్యమంత్రి ఉంటుందా పోతుందా కూడా తెలియదు. అట్లా బీజేపీ తోటి ఏ పార్టీ పోయినా బీజేపీ బలపడుతుంది, బీజేపీ తోటి పోయిన పార్టీ బలహీనపడుతుంది. బీజేపీ మిత్రపక్షాలన్నీ కూడా బలహీనపడుతున్నాయి, బీజేపీ బలపడుతుంది. కాబట్టి రేపు ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు బీజేపీ తోటి పోతుంది కాబట్టి బీజేపీ బలపడుతుంది, చంద్రబాబు బలహీనపడతాడు, పవన్ కళ్యాణ్ బలహీనపడతాడు, బీజేపీ అధికారంలోకి రావడానికి చూస్తారు. ఇది బీజేపీ స్ట్రాటజీ. బీజేపీ తక్కువ రాష్ట్రాలలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ఎక్కువ రాష్ట్రంలో అధికారంలోకి ఎట్లా వస్తుంది అంటే ఇది రాహుల్ గాంధీ ఫెయిల్యూర్గా కూడా మనం చూడొచ్చు. ఒక్కసారి చూద్దాం. రాహుల్ గాంధీ బీజేపీ కోసం పనిచేస్తున్నాడా అనేటువంటి ఆలోచన కూడా చేయాల్సిందే మనం. ఎందుకోసం బీజేపీ పెరుగుతుంది, కాంగ్రెస్ తగ్గుతుంది. కర్ణాటకలో తెలంగాణలో అధికారంలోకి వచ్చిందంటే రాహుల్ గాంధీ మీదతో రాలే. తెలంగాణలో కాంగ్రెస్ మీద వ్యతిరేకతతోటి వచ్చింది, కర్ణాటకలో వాళ్ళు కృషి చేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. ఒకసారి చూద్దాం. గత 2 సంవత్సరాల్లో దేశంలో 15 రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగినాయి. 2 సంవత్సరాల్లో 15 రాష్ట్రాల్లో ఈ అసెంబ్లీ ఎన్నికలు జరిగితే సొంతంగా లేక పొత్తుల్లో మొత్తం మీద 11 రాష్ట్రాల్లో తెలంగాణ 11 రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చింది బీజేపీ పార్టీ. ఇక 4 రాష్ట్రాలలో రెండు రాష్ట్రాలలో 2-3 రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఉంది, ఒకటి సిపిఎం, ఒకటి స్టాలిన్ పార్టీ, డిఎంకేనా అన్న డిఎంకేనా ఉన్నట్టుంది. రైట్. బీజేపీ గెలిచిన రాష్ట్రాలు ఏమున్నాయి? మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, ఒడిశా, ఆంధ్ర, హర్యానా, అరుణాచల్, సిక్కిం, మహారాష్ట్ర, ఢిల్లీ, బీహార్. ఇక నిన్న బీహార్ వచ్చింది, మెన్షన్ చేశారు. మరి కాంగ్రెస్ పార్టీ సొంతంగా లేక పొత్తులో 4 రాష్ట్రాల్లో అధికారం చేజిక్కించుకుంది. కాంగ్రెస్ గెలిచిన రాష్ట్రాలు హిమాచల్, తెలంగాణ, జార్ఖండ్, జమ్మూ కాశ్మీర్, ఈ 4 రాష్ట్రాలనే ఉంది. మిగతా 11 రాష్ట్రాల్లో బీజేపీ మిత్రపక్షాలు ఉన్నాయి. మరి ఏ కోణంలో చూసినా బీజేపీ దరిదాపుల్లో కూడా లేదు కాంగ్రెస్. ఎందుకు మరి స్ట్రాటజీ చెప్పుకోలేకపోతుంది? అంత పాదయాత్ర చేసిండు, కాశ్మీర్ నుండి కన్యాకుమారి దాకా ఇటు అటు తిరిగి మహాపాదయాత్ర అని పెద్ద ఎత్తున చేసినా కూడా ఎందుకు ప్రజలు ఆదరించలేకపోతున్నారు అనేటువంటిది కూడా చూడాలి. అంటే మరి దీన్ని ఇంత నిజంగా రాహుల్ గాంధీ కష్టపడుతున్నాడు అంటే కష్టపడుతున్నాడు. మరి ఈవీఎంలో ఏమైనా మిస్టేక్ జరుగుతుందా లేదా రాహుల్ గాంధీ కష్టపడడంలోనే ఏమైనా ఫెయిల్యూర్ ఉందా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.